మన ప్రభు మన ప్రభువును మన రక్షకుడు యేసు క్రీస్తు నామమున Heavenly Light Ministries తరపున అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. పాట పాడుకుంటూ ఈ ఉదయకాల సమయం దేవుణ్ణి ఆరాధన చేసుకుందామండి. హల్లెలూయా. ఆరాధనకు యోగ్యుడా, నిత్యము స్తుతించెదను, నీ మేలులను మరువకనే ఎల్లప్పుడూ స్తుతి పాడెదను. ఆరాధన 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 ఆరాధన, నీ మేలులకై ఆరాధన, నీ దీవెనకై ఆరాధన, నీ మేలులకై ఆరాధన, నీ దీవెనకై ఆరాధన, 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 ఆరాధన. ధనవంతులుగా చేయుటకు దారిద్రతను అనుభవించినావు, ధనవంతులుగా చేయుటకు దారిద్రతను అనుభవించినావు. హెచ్చించి ఘనపరచిన నిర్మలాత్ముడా, పూర్ణాత్మ మనసుతో స్తుతించెదను. హెచ్చించి ఘనపరచిన నిర్మలాత్ముడా, పూర్ణాత్మ హృదయముతో కొనియాడెదను. ఆరాధన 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 ఆరాధన. వివిధ కాల సమయంలో మనము వాగ్దానాన్ని మనము విందామండి. మన మధ్య పాస్టర్ Solomon Raj గారు సంఘ కాపరి వచ్చి వాగ్దానాన్ని మన మధ్య పంచుకుంటారు.
మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈ మే మాసము పదహారవ తారీఖున పరిశుద్ధమైన వాగ్దానము చదువుకొని మనము ధ్యానించుకుందాం. సామెత గ్రంథం మూడవ అధ్యాయము పదవ వచనం. అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా నుండును, నీ గానుగులలో నుండి కొత్త ద్రాక్షారసము పైకి పొర్లి పారును. ఆమేన్, హల్లెలూయా. దేవుడు ఒక శ్రేష్టమైన భాగముతో, వాగ్దానంతో మనతో మాట్లాడుతున్నాడు. ఏమని అంటున్నాడు అంటే, ప్రియమైన దేవుని సంగమా, ప్రియమైన నా కుమారులారా, కుమార్తెలారా, నీ కొట్లలో అంటే మీ గృహాలలో కావచ్చు, మీ ఇళ్లలో కావచ్చు, మీ కుటుంబంలో కావచ్చు, ధాన్యము సమృద్ధిగా ఉండాలి అంటే మీ గానుగులలో కొత్త ద్రాక్షారసము పైకి పొర్లి పారాలి అంటే మీరు ఒక పని చేయాలి. హల్లెలూయా. ఇది ఆశీర్వాదం, ఇది వాగ్దానం. కానీ దీనికి ముందు ఒక హెచ్చరిక దేవుడు మనకిచ్చాడు తొమ్మిదో వచనంలో. మనము పదో వచనము మన జీవితాల్లో జరగాలని అందరం ఆశపడతాం. నేను ఆశపడతాను. ఎందుకంటే ఇళ్లలో ఎల్లప్పుడూ సమృద్ధి ఉంటే, ద్రాక్షారసము పొంగి పొర్లుతూ ఉంటే ఎంతో ఆనందము, ఎంతో సంతోషము, ఎంతో ఆహ్లాదము కదా. మన గృహాల్లో ఎప్పుడు సమృద్ధి ఉందనుకోండి, బాధ ఉంటుందా? దుఃఖం ఉంటుందా? ఉండదు. కానీ అది నెరవేర్చబడాలి అంటే మనము ఒక పని చేయాల్సిన బాధ్యత, కర్తవ్యము మన మీద దేవుడు ఉంచి ఉన్నాడు. ఏంటి ఆ పని అంటే ఇక్కడ అంటున్నాడు తొమ్మిదో వచనంలో, నీ రాబడి అంతటిలో, ఏందంట చెప్పండి, నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తి భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము. హల్లెలూయా. ఏంటి చెప్పండి, నీ రాబడి అంతటిలో నువ్వెంతైతే నువ్వు కష్టపడి సంపాదిస్తున్నావో, ఎంతైతే కష్టపడి సమకూర్చుకుంటున్నావో, వాటన్నిటిలో ప్రథమ ఫలము అంటే ఫస్ట్ ఫస్ట్ ఏమంటారు బ్లెస్సింగ్. హల్లెలూయా. ఇంగ్లీష్లో ఏమన్నాడు చూడండి, ఏమంటే ఫస్ట్ ఫ్రూట్ అన్నాడు. ఫలమును మనం ఏమంటాం? ఫ్రూట్ అంటాం. అంటే ప్రథమ ఫలము, మొదటి మొట్టమొదటిది, ప్రథమ అంటే ప్రధానమైనది మన జీవితంలో మొట్టమొదటి ఆశీర్వాదము, ఆ ఫలము, ఆ కష్టార్జితము, లేకపోతే ఆ కష్టము తగ్గ ఫలితము మనము పొందుకున్నప్పుడు, అది మనకు అనుగ్రహించబడినప్పుడు, అది దేవునికి ఇచ్చినప్పుడు. హల్లెలూయా. ఉదాహరణకు నీ మొదటి జీతం అనుకుందాం. చెప్పండి, మన మొదటి జీతము, లేకపోతే మనం మొదటిగా కష్టపడిన సంపాదన దేవునికి ప్రథమ ఫలముగా ఇచ్చినప్పుడు. రెండోది ఏమన్నాడు? నీ ఆస్తి అంతటిలో యెహోవాకిచ్చి ఘనపరచు అన్నాడు. హల్లెలూయా. ఏమిచ్చి? భాగము. చెప్పండి, భాగం ఇచ్చి. ఇప్పుడు నీకు ఆస్తిలో ఒక వంద శాతం ఆస్తి అనుకుందాం, అందులో దేవునికి ఎంత ఇవ్వాలి?
ఎంత భాగం ఇవ్వాలి? బైబిల్ ఏం సెలవిస్తుంది? పదవ భాగం అని సెలవిస్తుంది. చెప్పండి, పదవ భాగము. పదవ భాగము ఇచ్చి ఏం చేయాలంట? యెహోవాను ఘనపరచాలి. ఈ రెండు చేస్తే నీకు రెండు వాగ్దానాలు దేవుడు దయచేశాడు. దేవుడి హెచ్చరిక, రెండు హెచ్చరికలు ఉన్నాయి. ఇక్కడ రెండు వాగ్దానాలు కూడా ఉన్నాయి. మొదటి హెచ్చరిక ఏంటి? నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలము. తర్వాత నీ ఆస్తి భాగములో యెహోవాకు ఇచ్చి. అవండి చెప్పండి, ఇక్కడ ఈ రెండు మాటలు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దానికి ఆశీర్వాదం ఏంటంటే, నీ కొట్లలో ధాన్యము సమృద్ధి, నీ గానుగులలో ఏంటి? ద్రాక్షారసం. ఏ ద్రాక్షారసము? కొత్త ద్రాక్షారసము. హల్లెలూయా. అంటే కొత్తగా, అంటే నూతనమైన ద్రాక్షారసము, ఎంతో మాధుర్యమైనది, ఎంతో శ్రేష్టమైనది, ఎంతో రుచికరమైనది, ఎంతో ఏమంటారు ఆస్వాదించేది. హల్లెలూయా. ఆ ద్రాక్షారసము పొంగి పొర్లుతూ ఉంటుందంట. అంటే అదేం చేయబడుతుంది చెప్పండి? నీ కుటుంబంలో ఎప్పుడు అది ఆగిపోదు అనే అర్థాన్ని ఇస్తుంది. హల్లెలూయా. నిలిచిపోదు అనే అర్థాన్ని ఇస్తుంది. సమృద్ధి అంటే ఏంటి? సమృద్ధి అంటే అర్థం ఏంటి తెలుసా? ల్యాక్నెస్ లేకపోవటం, అంటే కొ- కొరత లేకపోవటం. కొరత లేకపోవటానికి ఆపోజిట్ వర్డే సమృద్ధి, అంటే అబెండెన్స్. ఇప్పుడు పొంగి పొర్లటం అంటే ఏంటంటే ఏమీ లేకపోవటం దగ్గర నుంచి పొంగి పొర్లేంత వరకు. హల్లెలూయా. అంటే ఏమాత్రము లేని స్థితి నుండి పొంగి పొర్లే స్థితికి. హల్లెలూయా. అంటే ల్యాక్నెస్ నుంచి, కొదువ నుంచి, కొరత నుంచి సమృద్ధికి, ఏమీ లేకపోవటం నుంచి పొంగి పొర్లే స్థితికి. హల్లెలూయా. ఆ విధంగా దేవుడు నిన్ను నన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఇప్పుడు మలాకి మూడు పదిలో ఏమంటున్నాడు అంటే, నా మందిరములో ఆహారముండునట్లు పదియో భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకురండి. దీని చేసి మీరు నన్ను శోధించిన యెడల నేను ఆకాశపు వాకిళ్లను విప్పి పట్టజానంత విస్తారముగా దీవెనలు కృమ్మరించెదనని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. మీ పంటను తినివేయు పురుగులను నేను గద్దించెదను, అవి మీ భూ పంటను నాశనము చేయవు. మీ ద్రాక్ష చెట్లు ఆకాశ ఫలమును రాల్పకుండా యుండునని ఈ సైన్యములపతి యెహోవా సెలవిచ్చియున్నాడు. ఆమేన్. చూడండి, ఎప్పుడు అవుతుంది అంటే నీవు నేను మన రాబడి అంతటిలో దేవునికి ఇచ్చినప్పుడు. ఏమిచ్చినప్పుడు? ప్రథమ ఫలం ఇచ్చినప్పుడు. ఎవరైనా ఇవ్వగలుగుతున్నారా ఈ కాలంలో?
ఆ కాలంలో అయితే జ్యేష్ఠత్వం చెప్పండి, మొట్టమొదటిగా జన్మించిన పశువు కావచ్చు, జన్మించిన కుమారుడు కావచ్చు, జన్మించిన పావురము కావచ్చు, గువ్వ కావచ్చు, ఏదైనా కావచ్చు, ప్రథమ ఫలముగా జ్యేష్ఠత్వము దేవునికి అర్పించేవారు. హల్లెలూయా. అంటే అది పశువులు కావచ్చు, పక్షులు కావచ్చు, మానవులు కావచ్చు, అంటే ఏదైనా కానీ మొట్టమొదటిది దేవునిది. ఈ కాలంలో ఏ తల్లిదండ్రులైనా కానీ జ్యేష్ఠ కుమారుని కానీ జ్యేష్ఠ కుమార్తెని కానీ దేవునికి అర్పించుకుంటున్నారా? అర్పించుకోవట్లేదు. హల్లెలూయా. జ్యేష్ఠత్వం దేవుడిది, ప్రథమ ఫలము దేవుడిది. నీ కుటుంబంలో ప్రథమంగా ఏదైతే దేవుడు నీకు ఆశీర్వాదాన్ని ఇచ్చాడో అది దేవునికి చెందినది. అది దేవునికి మాత్రమే సమర్పించాలి, దేవునికి మాత్రమే అది అర్పించబడాలి. హల్లెలూయా. దేవుడు అంటున్నాడు, నీ రాబడి అంతటిలో అంటే నీ కుటుంబంలో ఏదైనా కానీ, అది శరీరకు సంబంధించింది కావచ్చు, అది చేతి పని సంబంధించినది కావచ్చు, లేకపోతే యంత్రం సంబంధించినది కావచ్చు, అది ఏదైనా కానీ ప్రథమ ఫలము దేవునికి సంబంధించినది. భూఫలమైన కావచ్చు, చెప్పండి, గర్భఫలము కావచ్చు, చెప్పండి, ఇప్పుడు ఏమంటారు పశువుల సంబంధించినది కావచ్చు, అది దేవునికి సంబంధించినది. ప్రథమ ఫలము దేవునికి చెందినది. నీ ఆస్తిలో భాగం ఇచ్చి యెహోవాను ఘనపరచు అంటే పదో వంతు. దేవునికి పదో వంతు ఎంతమంది ఇస్తున్నాం? ప్రతి నెల, ప్రతి మాసం ఎంతమంది ఇస్తున్నాం? చాలామంది అంటారు, నాకు చాలా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయండి అంటారు. చాలామంది చెప్తుంటారు, నా కుటుంబంలో డబ్బులు వస్తుంటాయండి, నా డబ్బులు వెళ్ళిపోతుంటాయి అంటారు. నీళ్ళ వలె పారవేయబడుతున్నాయి అంటారు. చాలామంది డబ్బులు ఇంట్రెస్ట్లకే కడుతుంటారు, వడ్డీలకే. వారి సంపాదించిన సంపాదన అంతా ఆ వడ్డీలకే వెళ్ళిపోతుంది. కారణం ఏంటో తెలుసా? పదో వంతు దేవునికి ఇవ్వకపోవటం. హల్లెలూయా. అన్యజనులకు తెలీదు ఇవ్వాలని. క్రైస్తవులైన మనకు మనకు ఒక ఆజ్ఞ ఇవ్వబడింది. మన ఆజ్ఞను త్రోసిపుచ్చితే, ఆజ్ఞను మనం ఎప్పుడైతే త్రోసిపుచ్చామో, ఎప్పుడైతే దాన్ని జరిగించలేదో, మన మీద ఏమవుతుంది? శాపము. మన మీద ఆ శాపము సంబంధించిన క్రియలు మనం అనుభవిస్తూ ఉంటాం. కాబట్టి దేవుడు అంటున్నాడు, మీ మీద ఆర్థికపరమైన శాపం ఉండకూడదంటే, మీ కుటుంబంలో ఆర్థికపరమైన సమస్యలు ఉండకూడదంటే, మీ కుటుంబంలో ఆర్థికపరమైన ఇబ్బందులు ఉండకూడదంటే ప్రతి మాసము దేవుని మందిరంలోకి పదో వంతు తీసుకుని వచ్చి ఆయనను శోధించండి అంటున్నాడు. దేవుడు నీ గర్భఫలాన్ని కాదు, దేవుడు నీ భూఫలంని కాదు, దేవుడు నీ చేతి ఫలమును కాదు, నీకున్న ప్రతి దాన్ని దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. దేవుడు దాన్ని సమృద్ధిగా మార్చబోతున్నాడు. దేవుడు వాటిని విస్తరించబోయి ఫలించబోతూ ఉన్నాడు. నువ్వు నమ్మాలి. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు నిన్ను నన్ను దర్శిస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో హెచ్చరిస్తూ ఉన్నాడు. నీవు నేను ఇంకా సమర్పించుకోలేని స్థితిలో ఉంటే మన ప్రథమ ఫలమును దేవునికి సమర్పించుకుందాం. ఇంకా మన కష్టపడి సంపాదిస్తున్న సంపాదనలో, మన ఆస్తిలో దేవునికి పదో భాగం ఇయ్యకుండా దేవుణ్ణి ఘనపరచకపోతే ఇప్పుడన్నా మన మన మనస్సు మార్చుకొని, మన జీవితాన్ని మార్చుకొని దేవునికి పదో వంతు ఇచ్చి దేవునిని ఘనపరచుదాం. దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఏమాత్రం ఆలోచించకు, ఏమాత్రం సంకోచించకు. నేను ఇస్తే నాకు ఎలాగా, నేను నెలకు ఐదు వేలు లేకపోతే నెలకు నాలుగు వేలు రూపాయలు నేను దశమ భాగం ఇస్తే నా కుటుంబానికి ఎలాగ నేను పోషించుకుంటాను, ఎలాగ నా కుటుంబాన్ని నడిపించుకుంటాను, నువ్వు ఏమాత్రం ఆలోచించకు. దేవుడు అంటున్నాడు, ఆకాశ పక్షుల కంటే మీరు శ్రేష్ఠులు అంటున్నాడు. హల్లెలూయా. దేవుడు నిన్ను నన్ను పోషింప చేయగలుగుతాడు. దేవుడు నిన్ను నన్ను ఆశీర్వదించగలుగుతాడు. నిన్ను నన్ను దేవుడు సమృద్ధితో నింపగలుగుతాడు. నిన్ను నన్ను దేవుడు పొంగి పొరలే విధంగా దేవుడు దీవించగలుగుతాడు. నువ్వు నమ్మకంతో దేవుని సన్నిధికి విత్తు, నమ్మకంతో దేవుని సన్నిధిలో ఏం చేయి, కానుకలు సమర్పించు, పదవ భాగము తీసుకొచ్చి దేవుని సన్నిధిలో దేవునికి అర్పించు. దేవుడు నిన్ను నీ నమ్మకత్వాన్ని చూసి దేవుడు నిన్ను ఆశీర్వదించబోతూ ఉన్నాడు. కాబట్టి ఆలస్యము చేయకు. ఇక ఆలస్యము చేసి ఆశీర్వాదములు పోగొట్టుకోకు. ఆర్థికపరమైన సమస్యలు, ఆర్థికపరమైన ఏమంటారు బాధలు ఇంకా నువ్వు కృంగిపోకు. అందులో నుంచి బయటికి రావాలి అంటే, అందులో నుంచి నువ్వు ఇంకా విడుదల పొందుకోవాలంటే ఇప్పుడన్నా నీవు దేవుని సన్నిధికి వచ్చి దేవుని కొరకు నీ నీ పదో భాగమును సమర్పించి నీవు దేవుణ్ణి మహిమపరచు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించబోతున్నాడు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాల సమయంలో ప్రభువా నీ ప్రశస్తమైన వాక్యమును బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. అవును ప్రభువా, నువ్వు ఒక ఆజ్ఞను చెల్-, సెలవిస్తూ ఉన్నావు. ఆజ్ఞను మాతో మాట్లాడుతున్నావు, జ్ఞాపకము చేస్తున్నావు. మేము ఆజ్ఞను మితిమీరి ఉన్నాం. ఆజ్ఞను ప్రభా మేము విడిచిపెట్టి ఉన్నాం. ఆజ్ఞను మేము మర్చిపోయి ఉన్నాం. ఆజ్ఞను మేము నెరవేర్చలేదు ప్రభా.
దాన్ని బట్టే మా కుటుంబంలో ఆర్థికమైన సమస్యలు, ఆర్థికపరమైన కష్టాలు, ఆర్థికపరమైన నష్టాలు, ఆర్థికపరమైన శోకాలు, ఆర్థికపరమైన దుఃఖాలు, ఆర్థికపరమైన వేదనలు మేము అనుభవిస్తూ ఉన్నాం. వాటన్నిటి నుంచి విడుదల కలగాలి అంటే ప్రభా నీ ఆజ్ఞను మేము నెరవేర్చాలి, నీ ఆజ్ఞను మేము జరిగించాలి. ప్రభా నీ రాబడి అంతటిలో, నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలము దేవునికి అర్పించు అంటున్నావు. నీ ఆస్తి భాగమునిచ్చి యెహోవాను ఘనపరచు అంటున్నావు. అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉండును అంటున్నావు. ప్రభా తండ్రి నీకు వందనాలు. నీ గానుగలలో ద్రా కొత్త ద్రాక్షారసము పొంగి పొర్లును అంటున్నావు. ప్రభా ఆ ఆశీర్వాదం మేము పొందుకోవాలి, ఆ దీవెన మేము పొందుకోవాలి, ఆ వాగ్దానం మేము అనుభవించాలి. ప్రభా నీ మందిరంలోనికి ప్రభా పదో భాగము తీసుకొని రమ్మన్నావు. ఆకాశ వాకిళ్ళు తెరిచి పట్టజాలంత విస్తారమైన ధనితో నేను మిమ్మల్ని దీవిస్తానంటున్నావు. ప్రభా ఆ వాగ్దానం నెరవేర్చబడటానికి సహాయం చేయండి. ఈ విన్న వాక్యము మాలో గొప్ప మార్పు రావటానికి సహాయం చేయండి. గొప్ప ప్రభా తండ్రి రూపాంతర స్థితికి రావటానికి సహాయం చేయండి. ఎవరైతే ప్రభా ఇంకా పదవంతు ఇవ్వకుండా, ప్రథమ ఫలములు సమర్పించుకోకుండా తండ్రి నీకు వందనాలు, అలాంటి వారి జీవితాలు కదిలించబడటానికి, అలాంటి వారి జీవితాలు ప్రభా కదల్చబడటానికి సహాయం చేయండి. ప్రభా మొండి హృదయముతో, ప్రభా బండ హృదయాలతో నేను ఇస్తే నా కుటుంబం నడిపించబడదు, నేను ఇస్తే నా కుటుంబానికి ఇబ్బందులు కలుగుతాయని అనుకుంటున్న వారి హృదయాలు మార్చమని అడుగుతూ వారు ఒక గొప్ప నిర్ణయం తీసుకొని నీకు సమర్పించుకోవడానికి సహాయం చేయమని ఈ ఉదయకాలం ఈ వాక్యమును బట్టి, నీ సత్యమును బట్టి నీకు స్తుతులు చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాము మా ప్రియ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక. మరి Pastor Solomon Raj YouTube channel subscribe చేసుకుని లైక్ చేసి మీరందరూ ఫాలో చేయాల్సిందిగా కోరుతున్నాను.